ధర్మవర్తనం జీవన పరమార్థం అని అంటారు. మన జీవిత గమనం సుగమం అయ్యేందుకు వేదోపనిషత్తులు నిర్దేశించిన కొన్ని నియమ నిబంధనలను పాటించడం ఎంతో అవసరమని, అలాంటి సూత్రీకరణల్లో ధర్మార్థ కామ మోక్షాలు ముఖ్యమైనవని వాటి పరమార్థం ఏంటో తెలుసుకుందాము. చతుర్విధ పురుషార్థాల్లో ధర్మం మొదటిది. ఈ పదానికి అనేక అర్థాలున్నప్పటికీ కర్తవ్యాలను నెరవేర్చడం, సమతుల్య జీవితాన్ని గడపటం, సామాజిక కార్యకలాపాలను నిర్వహించడం వంటివన్నీ ధర్మంలో భాగమే. ధర్మాచరణ ధర్మవర్తుడై మెలగమని హేతు పలుకుతుంది. ధార్మికులే ఇహలోకంలోని కీర్తిని, పరలోకంలోని ముక్తిని పొందుతారని పురాణోక్తి. ధర్మాచరణమే మోక్షానికి దారి అని తెలియజేసే భాగవతం సమస్త స్కాందంలోని త్రిపురాసుర వృత్తాంతంలో తెలియజేస్తారు. ఈ విషయం తెలిసిన భగవత్ భక్తులు సదా ధర్మాచార వర్తులై ఉంటారు. అది తెలియని వారి కోసం ధర్మ సూక్ష్మాలు తెలియజేయమని నారదుణ్ణి అడుగుతాడు ధర్మరాజు. అప్పుడు నారద మహర్షి మానవాళి అనుసరించవలసిన ధర్మాలను తెలియజేయడమే కాక ప్రాణాపాయం వంటి క్లిష్ట పరిస్థితిలో అధర్మం కూడా ధర్మమవుతుందని వివరిస్తాడు. ధర్మాచరణ తనకు, పొరుగువారికి, సకల చరాచర సృష్టికి మేలు చేస్తుందని ధర్మరాజు, రాముడు, హరిశ్చంద్రుడు, బలిచక్రవర్తి, ప్రహ్లాదుడు ఇలా ఎందరో పురాణ పురుషులు ధర్మబద్ధంగా జీవించి ఆదర్శంగా నిలిచారు. కురుక్షేత్ర యుద్ధం తర్వాత ఇంద్రుడు వచ్చి స్వర్గానికి రమ్మని ధర్మరాజును ఆహ్వానిస్తాడు. ధర్మరాజును సారమేయమనే శునకం అనుసరించసాగింది. ఆ శునకాన్ని విమానంలో ఎక్కనిస్తేనే తాను అధిరోహిస్తానంటాడు ధర్మరాజు. ఈ నీచ ప్రాణి కోసం నీకు వచ్చిన స్వర్గ అవకాశాన్ని ఎందుకు వదులుకుంటావు అని శునకాన్ని విడిచిపెట్టు, అదే వెళ్ళిపోతుందంటాడు ఇంద్రుడు. నా వాళ్ళందరూ దూరమైనా అది నన్ను విడవలేదు, నా సుఖం కోసం దాన్ని విడిచిపెట్టడం ధర్మం కాదు అంటాడు. అప్పుడు సారమేయ రూపంలో ఉన్న ధర్మదేవత ప్రత్యక్షమై ధర్మరాజును ప్రశంసిస్తుంది.